Congrats.
కంగ్రాట్సా? దేనికి?
ఏం నటిస్తున్నావే? నా ఫ్రెండ్ది గొప్ప క్యారెక్టర్ అని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అరిచి అరిచి చెప్పాను. కానీ నువ్వింత దిగజారుతావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏమైందే నీకు?
అయ్యింది నాకు కాదు, నీకు. పాప నారాయణ నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు. నువ్వు ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంటే పూర్ ఫెలో లవ్ లో సక్సెస్ అవుతున్నాడనుకున్నాను. కానీ ఇలా లైఫ్లో మోసపోతున్నాడని తెలుసుకోలేకపోయాను.
మోసమా?
నువ్వు కార్తీక్తో తిరగడం నేను చూశాను. ఇంత బరితెగించావేంటే? ఏ నారాయణ ఒకడు సరిపోడా నీకు? అమాయకుడు, వాణ్ణెలా చీట్ చేయాలనిపిస్తుందే?
Deepika, be in your limits. నేనేం చేస్తున్నానో నాకు తెలుసు.
నీకే అన్నీ తెలుసు, మాకే లేట్గా తెలుస్తున్నాయి. నిన్ను చూశాకే అర్థమైంది. బాయ్ ఫ్రెండ్ కి బాయ్ చెప్పి లవర్ని లైన్ లోకి తీసుకుని షిఫ్ట్ల వారీగా ఎంజాయ్ చేస్తున్న నీ life style super.
Stop it. నా లైఫ్ నా ఇష్టం. And don't interfere in my personal issues. Mind it.
Hello అన్నయ్య, ఇప్పుడే ఎగ్జామ్ రాసి బయటకు వచ్చాను.
హలో, ఎక్కడున్నారా? సరే, నీతో అర్జెంట్గా విషయం మాట్లాడాలి. డెక్కన్ పార్క్ వస్తావు? నేను ఇక్కడే ఉన్నాను.
10 minutesలో ఉంటా. బాయ్. లేట్ అయిందా? సారీ అన్నా.
పర్లేదులేరా. ఇందుకే ఎగ్జామ్స్ ఎలా రాసావు?
నీ దేవల్ల బాగానే రాశానన్నా.
ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
కొత్తగా అడుగుతావు ఏంటన్నా? జాబ్లో జాయిన్ అవ్వడం, కీర్తి వాళ్ళ పేరెంట్స్తో మా మ్యారేజ్ విషయం మాట్లాడాలి. అవును, ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా.
నాకు నీ హెల్ప్ కావాలి.
నీకు నా హెల్పా? నాకు ఇంత హెల్ప్ చేసి నీకు ఏ హెల్ప్ అన్నా చేస్తానా? ఏం కావాలో అడుగు.
రేయ్, నేను అడిగింది నువ్వు ఇవ్వలేవు కానీ
అది కాదన్నా. ఏంటి నీకు నా మీద నమ్మకం లేదా? నువ్వు అడిగింది నా దగ్గర ఉంటే అరక్షణలో తెచ్చి నీ ముందు పెడతానన్నా. అడుగన్నా, నీకేం కావాలో అడుగు.
నీ లవర్ని ఇచ్చేరా.
ఏమన్నావన్నా?
నీ కీర్తిని నాకు ఇచ్చేరా.
ఏం మాట్లాడుతున్నావన్నా?
ఏది అడిగినా ఇచ్చేస్తా అన్నావు కదరా. నువ్వు ప్రేమించే కీర్తిని నాకు ఇచ్చే.
ఏం మాట్లాడుతున్నావురా?
రేయ్, నేను అడిగింది నీ దగ్గర ఉంటే అరక్షణంలో నా కాళ్ళ దగ్గర పెడతానన్నావు కదరా. కీర్తిని నాకు ఇవ్వు.
నీ ఎబ్బా నా కీర్తి మీద మోసపడతావరా? నువ్వు ఎంతో మంచోడు అనుకోని అందరికీ నువ్వు దేవుడు అని చెప్పాను రా. అట్లాంటిది నా కీర్తి కావాలరా.
రేయ్, నీ కీర్తి ఏంట్రా? నువ్వు కీర్తిని చూడక ముందు నుంచే అది నా పెళ్ళాం, అది నా పెళ్ళాం, అది నా పెళ్ళాం, అది నా పెళ్ళాం, అది నా పెళ్ళాం. నా కీర్తి అంట, నా కీర్తి. నా పెళ్ళాన్ని పట్టుకుని
నీ పెళ్ళం అయితే ఇదంతా ఎందుకు చేసావురా?
చస్తాను చస్తానంటే నిన్ను బతికించి నీకు దారి చూపిద్దామని.
నేనేమైపోతే నీకెందుకురా? ఎందుకురా నీకు నా మీద అంత ప్రేమ?
ఏ, నా ప్రేమ నీ మీద కాదురా, నీలో ఉన్న నా మీద.
నేను నీలాగే మిడిల్ క్లాస్ కుర్రాడిని, చెన్నైలో ఉండేవాడిని. నాకు చదువు తప్ప వేరే ధ్యాస తెలీదు. 10th, intermediate, EAMCET అన్నిట్లో నేను టాపర్నే. మా నాన్న నా కలల్ని కూడా ఆయన కంటూ పెంచారు నన్ను. ప్రతి ఒక్కళ్ళు ఒక గోల్ పెట్టుకొని చదవాల్సిన టైం ఇంజనీరింగ్. నేను ఎంతోమంది గొప్ప సైంటిస్టులను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక రీసెర్చర్ని అవ్వాలనుకున్నాను. అదే నా లక్ష్యంగా ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాను. 2 అడుగులు వేశాను, మూడో అడుగు తడబడింది. కారణం కీర్తి. హైదరాబాద్ నుంచి వచ్చి మా జూనియర్గా జాయిన్ అయింది. తన నవ్వు, నడక, అందం, క్యారెక్టర్ ఒక్కటేమిటి, కీర్తి నాకు చాలా నచ్చింది. తన గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. తన వెంటే తిరిగాను. నాకు తెలియకుండానే తనతో ప్రేమలో పడ్డాను. కీర్తి పైన కలిగిన ప్రేమ నా లక్ష్యాన్ని మర్చిపోయేలా చేసింది. కీర్తికి నా ప్రేమ విషయం చెప్పాలని చాలాసార్లు ట్రై చేశాను. ధైర్యం తెచ్చుకుని ఒకరోజు నా మనసులో మాట చెప్పాను, I love you. కీర్తి పాజిటివ్గా రియాక్ట్ అయింది. తను కూడా నన్ను ఇష్టపడుతుందని తెలిసిన ఆ క్షణం ప్రపంచాన్ని జయించినంత గర్వంగా అనిపించింది. తన ప్రేమలో నేను గడిపినంతకాలం మిగతా ప్రపంచం ఏమీ తెలియలేదు. థర్డ్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ప్రేమలో పాస్ అయ్యాను అనుకున్నాను, కానీ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యాను.
Karthik, daddy.
ఏంట్రా ఇది? ఇంకోసారి మా అమ్మాయితో కనపడ్డావా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
డాడీ.
కీర్తి వాళ్ళ ఫాదర్కి మా విషయం తెలిసిపోయింది. తను ఇమీడియట్గా హైదరాబాద్ తీసుకెళ్ళిపోయారు. ఈ కాలం ప్రేమల మీద నమ్మకం లేని ఆయన నా మీద కేసు పెట్టి అరెస్ట్ చేయించారు. ఎప్పుడు పోలీస్ స్టేషన్ గడప తొక్కని మా నాన్న నా కోసం స్టేషన్కి వచ్చి నన్ను విడిపించుకెళ్లాల్సి వచ్చింది. ఆ క్షణం ఆయన కళ్ళల్లోకి చూసే ధైర్యం లేకపోయింది. ఆ చూపు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా కొడుకు స్టేట్ ర్యాంకర్ అని అందరితో గర్వంగా చెప్పుకోవాలనుకున్న మా నాన్న ప్రేమలో పడి నేను ఇలా అయిపోయానని తట్టుకోలేకపోయారు, కుప్పకూలిపోయారు.
என்னங்க இது, இவ்ளோ நேரம் தூங்கிட்டு இருக்கீங்க? எழுந்துருங்க. என்னங்க என்னங்க என்னங்க, எழுந்துருங்க. கார்த்திக், என்னங்க கார்த்திக், என்னங்க எழுந்துருங்க, எழுந்துருங்க.
అమ్మా, என்னாச்சுப்பா? அப்பா அப்பா அப்பா.
ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వడం, కీర్తి దూరం అవడం, నాన్న చనిపోవడం, ఎక్కడో అజ్ఞాతంలో పడిపోయినట్లయింది. అంతా శూన్యంగా అనిపించి ఒంటరితనం వేధించింది. ఆ ఏకాంతంలో ప్రేమకర్థం మారింది. నాన్నను కోల్పోయి నేను ఇంకేది కోల్పోకూడదనుకున్నాను. నమ్మకంతో, బాధ్యతతో కొత్త కీర్తి అర్థం చేసుకుంది.
ఏంటో కార్తిక్, నాకు చాలా భయంగా ఉంది. నువ్వు లేని జీవితం ఊహించడానికే కష్టంగా ఉంది.
టెన్షన్ పడకు.
టెన్షన్ కాదు కార్తిక్, నా పరిస్థితి అర్థం చేసుకోమని చెప్తున్నాను.
ఇప్పుడు ఏం చేద్దాం?
పెళ్లి చేసుకుందాం.
కానీ నాకు జాబ్ వచ్చి కెరీర్ సెటిల్ అయ్యేంత వరకు ఈ విషయం ఎవరికీ తెలియకూడదని నిర్ణయం తీసుకున్నాం. నేను జాబ్ కోసం బెంగళూరులో ట్రై చేస్తున్నప్పుడు నువ్వు కీర్తిని చూసావు. ఏంటి డల్గా ఉన్నావు, ఏమైంది?
వాడెవడో తెలీదు గాని నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు. నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకాలే వస్తూ లవ్ చేస్తున్నానని టార్చర్ చేస్తున్నాడు.
అందమైన అమ్మాయిలకి కామన్ ప్రాబ్లమేగా. సరే వదిలే, చూద్దాంలే.
అలా అంటావేంటి? ఈ పాటికి నేను మంచి జాబ్లో సెటిల్ అయ్యేదాన్ని, దాన్ని చెడగొట్టాడు. నాకు అసలు మనసు అంతే లేకుండా చేస్తున్నాడు. వాడేం చేయాలో తెలియడం లేదు.
ఎవడాడు? అర్థం ఎలా చెప్తే ఎవరికైనా అర్థమైతే. అటు సంగతి నాకు వదిలే. కీర్తిని డిస్టర్బ్ చేస్తున్న నిన్ను కొడదామని నీ కాలేజ్కి వెళ్ళాను. హలో బాస్, ఇక్కడ నారాయణ అంటే ఎవరు?
మీరెవరు బాస్?
అతనితో నాకు కొంచెం పనుంది.
తన ఈ మధ్య కాలేజీకి రావట్లేదే.
మరి తను ఎక్కడున్నాడో తెలియాలంటే?
మేబీ వాళ్ళ నాన్న పనిచేసే వర్క్షాప్ దగ్గరికి వెళ్తే ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరకవచ్చు.
ఓకే thanks. ఏమండి ప్రభాకర్ గారు ఉన్నారా?
ఎక్కడుంటాడు? వాడి కొడుకు చేసిన మనసు గాయానికి గాయాలతో హాస్పిటల్లో బెడ్ మీద చావు బతుకుల్లో ఉన్నాడు.
అంటే
అంటే ఉంది, చదువుకోవడానికి కాలేజీకి పంపిస్తే ప్రేమే జీవితాన్ని తిరుగుతూ జీవితమే లేకుండా చేసుకుంటున్నాడు.
నీ గురించి పూర్తిగా తెలుసుకున్నాక నీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నానో కీర్తికి చెప్పాను. నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకో కీర్తి. వాడి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. వాడు ఇన్నోసెంట్ ఫెలో.
నువ్వు వాడికి బుద్ధి చెప్పడం మానేసి నా దగ్గరికి వచ్చి నన్ను కన్విన్స్ చేస్తావేంటి?
కీర్తి, మన పెళ్లి గురించి ప్రాబ్లమ్స్ గురించి అర్థం చేసుకున్నంత మెచ్యూరిటీ వాడికి లేదు. వాడి వయసు అలాంటిది. ఆ వయసు దాటే కదా మనం ఇక్కడికి వచ్చాం. మనమే వాడిని అర్థం చేసుకోవాలి. నువ్వు నా మాట విని నేను చెప్పినట్టు చేస్తేనే వాడి లైఫ్ బాగుపడుతుంది. లేదంటే వాడు చచ్చిపోతాడు. ఆల్రెడీ ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాడు. You have to understand. ఆ రోజు నువ్వు ఉన్న పరిస్థితుల్లో నీకేం చెప్పినా అర్థమయ్యేది కాదురా. అందుకే కీర్తిని కన్విన్స్ చేశాను.
ఏ మీ మొగుడు పిల్లలు ఆడి నాటకం చాలు. అయినా నువ్వు ఎన్ని కథలు చెప్పినా నా జీవితం కన్నా ప్రేమే ముఖ్యం.
ఏంట్రా ఇంత చెప్పినా ప్రేమ ప్రేమ అంటున్నావు? ఏంట్రా నీ ప్రేమ? ఎక్కడో బస్ స్టాప్ లో ఒక అమ్మాయిని చూసి ప్రేమించానంటూ వెంటపడి విసిగించడమా? అమ్మాయి లైఫ్ ఏంటో, అమ్మాయి పరిస్థితులు ఏంటో ఏం అవసరం లేదా నీకు? తీరా అమ్మాయి నీ ప్రేమను ఒప్పుకోపోయేసరికి పిరికి వాళ్ళ చావాలనుకున్నావు అంతేగా. అదే కొంచెం ధైర్యం ఉండుంటే ఆ అమ్మాయినే చంపేసేవాడివేమో. ఇదే నా ప్రేమ అంటే? రే నారాయణ, ప్రేమ అంటే చంపడమో చావడమో కాదురా, అదొక గొప్ప బాధ్యత.
ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, నా బాధ నీకే అర్థం అవుద్ది. ఎన్ని లెక్చర్లు అయినా ఇస్తావు, విన్ని పాటించడానికి పిచ్చోర్లా నేను ఒకడు ఉన్నాను కదా.
అది కాదురా, నన్ను చూడు, చదువుకోవాల్సిన టైంలో ప్రేమలో పడి కెరీర్ మొత్తం నాశనం చేసుకున్నాను. సెటిల్ అవ్వాల్సిన టైంలో ఇంకా స్ట్రగుల్ అవుతానే ఉన్నాను. నేను చేసిన తప్పే నువ్వు కూడా చేయకూడదనేరా ఇదంతా చేసింది.
రే, నువ్వు ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా ప్రేమ లేని జీవితం నాకు వేస్ట్. నాకు చావు తప్ప వేరే దారి లేదు.
రే, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇంకా నీ జీవితం నీ చేతిలో ఉంది. బతికి సాధిస్తావో చచ్చి ఓడిపోతావో నీ ఇష్టం. కీర్తి ఎక్కడున్నావు? అర్జెంట్ కలవాలి.
ఏంటి డల్గా ఉన్నా?
నారాయణకి మన రిలేషన్ గురించి చెప్పేశాను.
బుద్ధుందా నీకు? అప్పుడు ఎందుకు చెప్పా?
ఇంకెప్పుడు చెప్పాలి? ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కదా.
ఎగ్జామ్స్ అయ్యాయి కానీ ప్రాక్టికల్స్ ఉన్నాయి. అవి కంప్లీట్ చేయకపోయినా ఫెయిల్ అవుతాడు తెలుసా?
సరే, తెలుసో తెలియకో తెలియాల్సిందేగా చెప్పాను.
అలా అయితే ఆ రోజే వాడిని వదిలేస్తే వాడు చచ్చేవాడు కదా. ఇంతకీ ఏమన్నాడు?
వాడిలో ఏ మార్పు రాదు. మనం చేయాల్సిన దానికంటే చాలా ఎక్కువే చేసాం. ఇది కామన్ సెన్స్ ఉన్నోడికి ఎవరికైనా అర్థం అవుతుంది. వాడు వచ్చి నీతో ఎంగేజ్మెంట్ అంటే తట్టుకోలేక నిజం చెప్పేశాను. ఇంకా ఎంతకాలం నా భార్యను ఇంకోళ్ళ వరకు యాక్ట్ చేయమనాలి? నా వల్ల కాదు. మనం చేసింది అర్థం చేసుకుంటే వాడి జీవితమే బాగుపడుతుంది, లేదంటే నాశనం అవుతుంది. అరే ఇంత చెప్పినా ప్రేమే ముఖ్యం అంటే ఎవరు కాపాడగలుగుతాడు? చాలు, ఇంకా వాడికి మనకి సంబంధం లేదు. మనకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ముందే సాల్వ్ చేసుకుందాం.
వాడికి ఏమైనా అయితే?
మన ప్రయత్నం ఫెయిల్ అయినట్టే.
కార్తీక్ నన్నే ఉద్ధరించాడు. పడిపోతున్న నాకు చెయ్యందిచ్చి మళ్ళీ అక్కడే వదిలేశాడు. ప్రేమలో ఫెయిల్ అయిన నేను జీవితంలో ఏం సాధించాను? నిన్నలో ఉన్న ఆనందం రేపులో లేదు. ఇంకెందుకు బ్రతకడం? ఈ ప్రపంచంలో నేను ఒక్కరికే సమాధానం చెప్పాలి. నన్ను క్షమించు నాన్న.
My dear little soldiers, యుద్ధానికి బాగా ప్రిపేర్ అవుతున్నట్టుంది. ఇంతకీ నారిగడేట్రా?
ఇంటికెళ్ళి ఉంటారా? అన్ని చూసి రాసేది కదరా, ప్రాక్టికల్ ఎవరి మటుకు వాళ్ళు చేసుకోవాలి.
నాకు తెలుసు బే, తీరిగా నారిగడు ఉన్నాడు కానీ ప్రాక్టికల్స్ కా దేవుడు ఉన్నాడు రా.
ఆయనే దోలు తీరుస్తాడు.
నారాయణ పేరెంట్స్ రా.
Good evening everybody.
లే లే,
రండి రండి.
అందరూ బాగున్నారా?
బాగున్నా.
బాగున్నాం.
కూర్చోండి ఆంటీ, కూర్చోండి.
అయినా మీరేంటి అంకుల్ ఈ టైంలో?
ఏం లేదు, రేపు నారాయణ పుట్టినరోజు, వాడి కోసం కొత్త బట్టలు తీసుకొచ్చాం. అవును, ఏడి వీడు?
అదేంటి అంకుల్, వాడు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత హాస్టల్ కూడా రాలేదు, ఇంటికి వెళ్ళాడు అనుకున్నామే.
హాస్టల్ కి రాలేదు, ఇంటికి రాలేదంటే ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
కంగారు పడకు.
అంకుల్ మీరేం టెన్షన్ పడద్దు, ఇక్కడికి రాలేదంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాడు. మీరు నిశ్చింతగా ఇంటికి వెళ్ళండి. రేపు పొద్దున్న కాలేజ్కి వచ్చేయండి, వాడిని తీసుకొచ్చే బాధ్యత మాది.
కిరణ్, ఈ బట్టలు వాడికి ఇచ్చే.
Okay uncle, everything is fine, no problem. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు వీడు? పద వెతుకుదాం.
పదరా పద.
ఆ గ్రూప్ ఏంటి అక్కడ?
నమస్కారం సార్.
ప్రభాకర్ గారు నమస్తే. నమస్తే. ఏంటి ఎలా వచ్చారు?
నిన్నటి నుంచి నారాయణ కనపడడం లేదండి. ఇవాళ వాడికి ఏదో పరీక్షలంట.
అవును, ఇవాళ ప్రాక్టికల్స్. ఏయ్, మీరంతా ఏంటి ఇక్కడ? ల్యాబ్కి వెళ్ళండి, వెళ్ళండి. ఏంటి సార్, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
అదే మాకు తెలియడం లేదండి.
ప్రాక్టికల్స్కి రాకపోతే ప్రాబ్లమే. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
హాయ్ నారాయణ, ఎగ్జామ్స్ ఎలా రాసావు? నువ్వు ఈ లెటర్ చదివే సమయానికి నేను నీ దగ్గర లేనందుకు సారీ. నువ్వు నా వెంట తిరిగినప్పుడు, ఇబ్బంది పెట్టినప్పుడు, చివరికి ఆ రోజు నేను చచ్చిపో అన్నప్పుడు కూడా నీ ప్రవర్తనపై కోపం కలిగింది గాని నీ మీద కాదు. నీ గురించి కార్తిక్ ద్వారా తెలుసుకున్నాక నా వల్ల నీ కెరీర్కి ఇబ్బంది కలగకూడదని కార్తిక్ కోరుకున్నట్టు ఫైనల్ ఎగ్జామ్స్ వరకు నిన్ను డిస్టర్బ్ చేయకుండా స్నేహంగా ఉన్నాను. కేవలం నీకోసమే మా ఇద్దరి రిలేషన్ తెలియకుండా దాచిపెట్టాం. నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. నువ్వు టాలెంటెడ్ స్టూడెంట్వే కాదు, అందరి ప్రేమను పొందగలిగే అదృష్టవంతుడివి. నా మాటలు గాని నా ప్రవర్తన గాని నీకు బాధ కలిగించే విధంగా ఉంటే క్షమించమని అడగను, అర్థం చేసుకోమంటున్నాను. తప్పు ప్రేమలో కాదు, ప్రేమంటే ఏంటో తెలుసుకోలేని మనలో ఉంది. నువ్వు తెలుసుకుంటావు అనుకుంటాను. నువ్వు అనుకున్న స్థాయికి కాదు, ఊహించని గొప్ప స్థాయికి చేరుతావు. నీ మంచిని కాంక్షిస్తూ, నీ విజయాన్ని ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలతో congrats and all the best.
ప్రేమ లేని జీవితం శూన్యంగా కనిపించి జీవితాన్నే చాలించాలనుకున్నాను. ఒక్క క్షణం కీర్తి కార్తీకుల త్యాగాన్ని గుర్తు తెచ్చుకున్నప్పుడు నా మీద నాకే అసహ్యం వేసింది. నా జీవితం బాగుండాలని వాళ్ళు ఆలోచించినంత గొప్పగా నేనెందుకు ఆలోచించలేకపోయాను? వాళ్ళ ప్రయత్నానికి అర్థం ఉండాలంటే నా లక్ష్యాన్ని నేను చేరుకోవాలి. వాళ్ళ ప్రేమ గొప్పది. చావాలనుకున్న నన్నే మంచిగా మార్చింది. కన్న వాళ్ళ ప్రేమ ఆశీస్సులతో ఇన్నాళ్ళు బ్రతికిన నేను కీర్తి లేకుండా బ్రతకలేనా? కీర్తి కార్తీకుల స్ఫూర్తితో ముందుకు వెళ్తాను.
నారాయణ, నువ్వు కనిపించట్లేదని నీ పేరెంట్స్ కంగారు పడుతున్నారు. నైట్ అంతా ఏమైపోయావు?
సార్ అది
సరే, ప్రాక్టికల్స్ ఎలా చేసావు?
బాగా చేశాను సార్.
Final result?
డెఫినెట్గా బ్యాచ్ టాపర్ నేనే సార్.
I know, I know. వెళ్ళు, పేరెంట్స్ నీ కోసం కంగారు పడుతున్నారు.
నారాయణ, ఏమిటి నాన్నది? నేనంతా ఏమైపోయావు?
ఎక్కడికి వెళ్ళిపోయావురా? నేను రాత్రంతా ఎంత టెన్షన్ పడ్డావో తెలుసా? రై, ఆ కార్తీక్ గారు ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేశాడా?
కార్తీక్ దేవుడు రా. ఇప్పుడే వస్తాను నాన్న.
హలో ప్రాక్టికల్స్ ఎలా చేసావు?
హలో అన్నయ్య, చాలా బాగా చేశాను.
నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఇంకేముంది, జాబ్లో జాయిన్ అయ్యి గేట్కి ప్రిపేర్ అవడమే.
All the best.
Thanks అన్నయ్య. ఎందుకమ్మా బాధపడతావు? వచ్చేసాను కదా, పద ఇంటికి వెళ్దాం.
రావే, ఇంటికి వెళ్దాం. రే పదరా. రే అన్నట్టు ఈరోజు వీడు పుట్టినరోజు.
రే నారి, హ్యాపీ బర్త్డే మామా, హ్యాపీ బర్త్డే రా.
Thank you రా, thanks.
Wish చేస్తారు మాత్రం చాలదు, అందరూ ఇంటికి వచ్చి భోంచాలి. పదండి.
Okay uncle.
సరేనా రే.
అబ్బా, ఎగ్జామ్ టెన్షన్స్ అయిపోయాయిరా.
Every year, InfoWorld honors senior IT executives who have demonstrated creative, effective leadership in inventing, reproposing, managing, and deploying technology disciplined organization. This year, our company employee, Mr. Narayana Swamy, has achieved this award.
Thank you sir. Good evening everybody. Today I'm very proud in receiving this award and I'm very much thankful to my chairman Mr.
అల్లుడు.
Mari Lakshmareddy. Personally I would like to share few words.
See you.